ఫ్రెండ్స్, ఇప్పుడే నిద్రపోయి లేచా నేను. మా ఆవిడ టీ రెడీ చేసింది. దేవుడు అన్ని రకాలుగా నన్ను ఎన్నో రకాల బాల్యంలో తండ్రిని తీసుకెళ్ళాడు. తర్వాత ఒకటేసరికి నన్ను పెంచిన తాత నాయన, మా అమ్మ తాత అందరూ వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలో మా అమ్మగారు వెళ్ళిపోయారు. కానీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాను. ఆ డిస్టర్బెన్స్లు, బంధువులతో గొడవలు, అత్తమామతో గొడవలు, బావమరుదులతో గొడవలు, ఎన్ని గొడవలు ఉన్నా కానీ వృత్తిపరంగా కూడా నా వ్యక్తిత్వాన్ని అందరికి నచ్చదు ఎక్కువ రోజులు. మరి యూట్యూబర్స్కి ఎంతకాలం నచ్చిందో తెలియదు. అన్ని సమస్యలు ఉన్నా కానీ నన్ను మొండోడు అంటారు, మూర్ఖుడు అంటారు, ఎవరిలో కరవడు అంటారు. నన్ను నా పిల్లలు, కుటుంబ సభ్యులు, పిల్లలు ఎవరైనా అర్థం చేసుకుపోయినా, మా అమ్మ కూడా ఆఖరికి అర్థం చేసుకోకపోయినా, నా అర్థం చేసుకున్న నా భార్య ఒకటి అర్థం చేసుకునేది నన్ను. తను ఎలా అర్థం చేసుకుంటుందంటే, ఎప్పుడు కూడా నువ్వు అవి కట్టావా ఇవి కట్టావా, అంత సంపాదించిన సంపాదించిన ఊరి మీద పోటీ పెడుతూ నువ్వు సంతోషంగా ఉండు, బాధపడగాకు, దిగులు పడగాకు, పని లేకపోయినా తర్వాత వస్తుంది, భగవంతుడు ఏదో ఒక దారి చూపిస్తాను, నువ్వు ఊర దిగులు పడగాకు అని చెప్పి ధైర్యం చెప్పిద్దండి. అలాంటి భార్య దొరకడం అదృష్టం. నాకైతే చాలా అదృష్టం. జీవితంలో ఫెయిల్ అయినా పెళ్ళి అత్తమామలు సక్రంగా వాళ్ళు ఎవరు సపోర్ట్ లేకపోయినా భార్య మటుకు మంచి అమ్మాయి దొరికితే జీవితం చాలండి. ఓ భార్యకి భర్త, భర్తకు భార్య, వీళ్ళిద్దరే జీవితాంతం తోడుంటారు. తల్లిదండ్రులు కొంతకాలం తోడుంటారు, పిల్లలతో వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోతారు. కానీ మన కడ వరకు చివరి వరకు తోడుగా ఉండేది ఒక భార్య మాత్రమే. అందుకని అలాంటి మంచి భార్యలు దొరికితే మీరు వాళ్ళని కూడా గౌరవంగా చూసుకోండి. మా ఆవిడికి కూడా అమ్మా నాన్న అందరూ ఉన్నా కానీ లేనట్టే, నాకు ఎవరు లేక నేను లేనట్టే.
నాకుందల్లా అది.
అది అది మా జీవితం. చూసే వాళ్ళకి హ్యాపీ కనపడుతుంది కానీ మాకు చాలా సమస్యలు ఉన్నా కానీ భార్యాభర్తల బంధం పవిత్రంగా ఉండటం వల్లనే మా ఇన్ని సంవత్సరాలు బతకగలిగాను. లేకపోతే నాకు ఎదురైన సమస్యలకి ఇన్ని సంవత్సరాలు బతకడం కూడా కష్టమే. ఇప్పుడు వరకు బతికింది, ఇక మీద బతుకుతుంది కూడా మా భార్య, నా భార్య కోసమే. కానీ సమాజం సపోర్ట్ అయితే సమాజం కూడా తక్కువే. మాకు పని ఇచ్చేవాళ్ళు కానీ ఎప్పుడు ఎప్పుడు సమస్యలు సవాలు ఎదుర్కొంటా ఉంటా. బంధువుల్లో కూడా అంతే, వీళ్ళు ఎక్కడ వీడు ఏడవాలి, ఏడిస్తే చూడాలి, వీళ్ళు పతనం అయిపోవాలి చూసేవాళ్ళే. కానీ నేను బాగుండాలని కోరుకునేది మటుకు నా భార్య మాత్రమే. ఇది గర్వంగా చెప్పుకుంటాను. Thank you friends. అందుకే భగవంతుడు నాకు నడిపిస్తూ ఉండే, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా.